అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, కోట్ల అప్పున్నా సరే 7 రోజుల్లో తీరిపోయే ఒక శక్తివంతమైన పరిహారం అన్నమాట ఇది. ఒకసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు డెఫినెట్గా మంచి ఫలితం అయితే ఉంటుంది. కొంతమంది ఎన్నో అప్పుల సమస్యలతో బాధపడుతూ ఉంటారనమాట. ఒక అప్పు తీర్చడానికి మళ్ళీ మళ్ళీ ఒకదాని తర్వాత ఒకటి అప్పులు చేస్తూ ఉంటారు. ఇలా మీ అప్పులన్నీ తీరిపోయి మీకు అమ్మవారి ఆశీర్వాదం కలగాలి అంటే మీరు ఒక్కసారి ఈ విధంగా అయితే చేసి చూడండి. దీనికోసం మీరు ఎలాంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదు అంటమాట. నియమాలు పాటిస్తూ చేస్తే ఇంకా చాలా మంచిది. కొంతమంది పీరియడ్స్లో ఉన్నప్పుడు ఉన్నా కానీ కష్టాలు అనేవి వస్తూ ఉంటాయి కదా, అలాంటి సమయంలో మేము ఏం చేయాలి అనుకుంటూ ఉంటారు. కాబట్టి ఎలాంటి నియమాలు ఏమీ లేకుండా కూడా ఈ చిన్న పరిహారాన్ని అయితే చేసి చూడండి అనమాట. లేదు మేము పూజ గదిలో అమ్మవారి దగ్గర చేసుకుంటామని అనుకున్నా కూడా ఇంకా చాలా మంచిదండి. మీరు ఎవరి దగ్గర అయితే అప్పు చేసి ఉన్నారు, ఒకవేళ బ్యాంకులో పెట్టిన బంగారు కానివ్వచ్చు, లేదంటే మార్వాడి షాప్లో పెట్టినా, లేదు అంటే మీ బంధువుల దగ్గర కానీ చుట్టుపక్కల వారి దగ్గర కానీ ఎవరి దగ్గర తీసుకొని నోటు రాసి ఇవ్వడం ఇట్లా చేస్తుంటారు కదా. ఇలా ఏ అప్పు అయినా సరే వెంటనే తీరిపోయి మీకు లక్ష్మీదేవి ఆశీర్వాదం కలగాలి అన్నా, మీ చేతిలో ఎప్పుడు డబ్బు అనేది మెదులుతూ ఉండాలి అనుకున్నా ఈ చిన్న పరిహారం అయితే చేయండి అనమాట. దానికోసం మనం ఏం చేయాలి అని అంటే, ఒక వైట్ పేపర్ అనేది తీసుకోండి ఫ్రెండ్స్. ఒక వైట్ పేపర్ అనేది తీసుకుని దాని మీద మీరు ఎవరికైతే అప్పు తీర్చాలో వాళ్ళ పేరు రాయాలన్నమాట. వాళ్ళ పేరు అనేది రాసుకొని వాళ్ళకి నేను అప్పు తీర్చేసాను, నాకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పి అంత పాజిటివ్ టెన్స్లో రాసుకోవాలి. కృతజ్ఞతలు యూనివర్స్కి మనం కృతజ్ఞతలు చెప్పుకుంటున్నట్లు రాసుకోవాలన్నమాట. ఇప్పుడు ఎగ్జాంపుల్కి నేను చెప్తున్నాను అండి, హన్వి అనుకోండి. హన్వికి నేను 1,00,000 రూపాయలు అప్పు ఉన్నాను, అది తీర్చేసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది, thank you universe. ఇట్లా అంతా మనం పాజిటివ్ టెన్స్లో చెప్పుకోవాలి. ఎవరికైతే మనం అప్పు తీర్చాలనుకుంటున్నామో, ఎగ్జాంపుల్గా బంగారు అయినా సరే అది నేను బ్యాంక్ నుంచి ఇంటికి తెచ్చుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది, thank you universe. ఇలా మనం ఏదైనా సరే పాజిటివ్ టెన్స్లో ఒక పేపర్ మీద రాసుకోవాలండి. అలా మనం 7 సార్లు రాయాలి. 7 సార్లు, పొద్దున 7 సార్లు, సాయంత్రం 7 సార్లు, 7 రోజులు రాయాలన్నమాట. 777 నెంబరు ఉంది కదండి, ఏంజిల్ నెంబరు. పొద్దున 7 సార్లు, సాయంత్రం 7 సార్లు, 7 రోజులు. ఇంకా 7 గంటలకు రాసుకున్నా ఇంకా చాలా మంచిది. అది కుదరని వాళ్ళు ఏ టైంలో అయినా రాసుకోవచ్చు అనమాట. ఇలా రాసుకోండి ప్రతిరోజు ఒక 7 రోజులు మర్చిపోకుండా పొద్దున సాయంత్రం రాసి చూడండి, డెఫినెట్గా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది. నమ్మకంతో నమ్మి ఈ చిన్న పరిహారం అయితే చేసి చూడండి ఫ్రెండ్స్. ఎలాంటి నియమాలు ఏం పాటించాల్సిన అవసరం లేదు అన్నమాట. మీరు ఒకవేళ పూజ గదికి వెళ్ళి పూజ చేసుకుంటూ పూజ గది దగ్గర కూర్చొని రాసినట్లయితే ఆ పేపర్ని అమ్మవారి పాదాల ముందు ఉంచి మీ సమస్య చెప్పుకొని మీ కోరిక తీర్చమని అమ్మవారి ముందు మీరు చెప్పుకున్నట్లయితే డెఫినెట్గా మీకు మంచిగా అయితే కలుగుతుంది. లేదు మేము పీరియడ్స్లో ఉన్నాము, లేదంటే పూజ చేయడం కుదరడం లేదు అనుకున్న వాళ్ళు ఈ పేపర్ని ఎక్కడైనా భద్రంగా దాచుకుని 7 రోజులు ఇలానే చేసి చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది. ఇలా మీ కోరిక తీరిపోయిన తర్వాత ఆ పేపర్స్ని మీరు కావాలంటే దాచుకోవచ్చు, లేదు అంటే ఎవరు తొక్కని ప్లేస్లో కానీ, లేదంటే దాన్ని కాల్చి బూడిద చేసి యూనివర్స్లోకి ఊదటం కానీ ఇలా ఏదో ఒకటి చేసిందన్నమాట. ఇలా మీరు డెఫినెట్గా నమ్మకంతో 7 రోజులు చేసి చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడూ కూడా నమ్మకంతో చేసే వాటికి రెట్టింపు ఫలితం అయితే ఉంటుందన్నమాట. అప్పుడు మీరు అనుకోవాలన్నమాట మీ మనసులో, నాకు ఇక ఎలాంటి టెన్షన్ ఉండదు, నేను ప్రశాంతంగా ఉన్నాను అనుకుంటూ ఈ పరిహారం అనేది చేసుకోండి. అలా కాకుండా నాకు పొద్దున్న నుంచి టెన్షన్స్ ఎంతలా బాధపడుతున్నాను అని చెప్పి ఇట్లా మీరు ప్రతి క్షణం బాధపడుతూ చేస్తే దానికి అస్సలు ఫలితం ఉండదు. కాబట్టి ప్రశాంతంగా కూర్చొని ఈ పరిహారం అయితే అంటే ఇలా మీరు రాసి చూడండి, తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ప్రశాంతంగా కూర్చొని రాసుకోవాలి. పొద్దున 7 సార్లు, సాయంత్రం 7 సార్లు, 7 రోజులు, వీలైతే 7 గంటలకు ఈ 777 అనే నెంబర్ని ఉండేలాగా చూసుకోండి. తప్పకుండా మీ కోరిక అయితే తీరుతుందన్నమాట. ఇక చూసారు కదండి, అది ఈ వీడియో మీ అప్పులన్నీ తీరిపోయే ఒక శక్తివంతమైన పరిహారం అన్నమాట ఇది. నమ్మకంతో నమ్మి చేయండి, డెఫినెట్గా మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. ఉండాలి అని నేను కూడా మనస్ఫూర్తిగా అయితే ఆశిస్తున్నాను. ఇక ఇది అండి ఈ వీడియో. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.